ప్రజెంట్ మనం Desapatrunipalem లో ఉన్నామండి. ఇక్కడ నుండి కొత్త వలస ఒక 1.5 km, అలాగే ఇక్కడ నుండి పెందుర్తి 2.5 నుంచి 3 km ఉంటుందండి. చూడండి, చుట్టూ కూడా పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉందండి. ఇదిగోండి, ఇదే ప్లాటు. ఈ ప్లాట్ సేల్కి వచ్చింది. ఈ పెగ్ మార్క్ దగ్గర నుండి అక్కడ ఒక పెగ్ మార్క్ ఉంది కదా, అది ఇక్కడ నుండి అటువైపు అండి, ఆ లాస్ట్ వరకు ఉంటుంది అనమాట. ఇది ప్లాటు. అక్కడ చూడండి, వెహికల్స్ పాస్ అవుతున్నాయి కదా, అదే మెయిన్ రోడ్డు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నాము. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చండి. ఇది సీసీ రోడ్డు, ఒక 30 ఫీట్ సీసీ రోడ్డు ఉందండి. ఆల్రెడీ అక్కడ అపార్ట్మెంట్లు ఇవన్నీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఎక్కడో లూప్ లైన్ అయితే ఏం కాదు, మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర, చుట్టూ ఇల్లు, వెంటనే ఇల్లు కట్టుకొని ఉండొచ్చు. క్లియర్ డాక్యుమెంట్తో ఉంది. ఇది మనకి సౌత్ ఫేసింగ్ వస్తుందండి. ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.